హలో అండి, ఈరోజు వీడియోలో మనం akakarakaya fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Welcome to our channel happy hours on the way. First మనం ఆకాకరకాయల్ని నీళ్ళతో కడిగి శుభ్రం చేసుకుని ఆరబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని దానిపైన కాడల్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కాకరకాయకి 4 ఘాటులు పెట్టుకోవాలి. గుత్తొంకాయకి పెట్టుకుంటాం కదా మనం, అదేవిధంగా కాకరకాయకి కూడా మధ్యలోకి 4 ఘాట్లుగా చీల్చుకోవాలి. ఆకాకరకాయల్లో చాలా పోషక గుణాలు ఉంటాయండి. మీకు ఎప్పుడు దొరికినా సరే తీసుకుంటూ ఉండండి. డయాబెటిక్ పేషెంట్స్ అయితే రెగ్యులర్గా తీసుకోవడం వల్ల షుగర్ కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఆకాకరకాయలనే కాదండి, నార్మల్గా kakarakaya కూడా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా మంచిదన్నమాట. సో వీక్లీ వన్స్ are కనీసం మంత్లీ వన్స్ అయినా సరే kakarakaya మీ డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల మీకు చాలా యూజెస్ ఉంటాయి. ఇది ఓన్లీ డయాబెటిక్ పేషెంట్స్కి మాత్రమే యూజ్ అని కాదండి, నార్మల్గా చిన్నపిల్లల్లో పొట్టలో వామ్స్ ఉంటాయి కదా, వాళ్ళకు కూడా kakarakaya రెగ్యులర్గా ఇవ్వడం వల్ల పొట్టలో వామ్స్ తగ్గే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కాకరకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత వేడి నీళ్ళల్లో కాకరకాయలు వేసుకుని ఉడికించుకోవాలి. ఇందులో రాక్ సాల్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్లో నుంచి తీసేసుకుని ఈ ఆకాకరకాయలన్నీ ఒక పక్కన ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం వాటర్లో ఉడికించుకోవడం వల్ల మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు, త్వరగా మనకి కుక్ అయిపోతుంది. ఆకాకరకాయలో ప్రోటీన్స్, ఐరన్ పుష్కలంగా ఉంటాయి, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. సో ఇవి మనం తరచుగా తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటాం. ఇవి పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ఒక 100 గ్రామ్స్ పచ్చిశనగపప్పు ఆర్ పుట్నాల పప్పుని యాడ్ చేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల kakarakaya fry చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో రాక్ సాల్ట్ ఇంకా కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 5 or 6 add చేసుకుని ఇది బాగా స్మూత్గా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కాకరకాయలో మనం గ్రేవీ ఏమీ చేసుకోమండి, ఓన్లీ ఏదైతే పౌడర్ తయారు చేసుకున్నామో మనకి రైస్లో కలుపుకోవడానికి ఇదే గ్రేవీ లాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు తయారు చేసుకున్న పౌడర్ మొత్తం కాకరకాయల్లో స్టఫింగ్ చేసుకోవాలి. స్టఫింగ్ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుని అందులో తగినంత ఆయిల్ని యాడ్ చేసుకుని ముందుగా స్టఫ్ చేసుకున్న కాకరకాయల్ని యాడ్ చేసుకోవాలి. నార్మల్ కాకరకాయలాగా గింజలు దీంట్లో క్రిస్పీగా ఉండవండి, గింజలు కూడా చాలా సాఫ్ట్గా ఉండి టేస్టీగా ఉంటాయి.
సో మనం గింజలు తీయకుండానే స్టఫింగ్ అనేది చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ ఈ కాకరకాయలు వాటర్లో ఉడికించుకున్నాం కాబట్టి ఇవి త్వరగానే కుక్ అయిపోతాయి. లిడ్తో క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ నేను కుక్ చేసుకుంటున్నాను. 5 మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకుంటూ మనం ఎంతవరకు కావాలి అనుకుంటే క్రిస్పీనెస్ అంతవరకు ఫ్రై చేసుకోవచ్చు. ఈ ఆకాకరకాయలు ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకొక వైపు కూడా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఏ ఫ్రై చేసుకున్నా సరే డీప్ ఫ్రై టేస్ట్ రావాలి అనుకుంటే ముందుగా ఉడికించి ఫ్రై చేసుకున్నట్లయితే కొంచెం ఆయిల్తో మనకి డీప్ ఫ్రై వచ్చిన టేస్టే వస్తుంది. కాకరకాయలు స్టఫింగ్లోంచి పౌడర్ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. మనకి ఎక్స్ట్రా పౌడర్ ఏదన్నా ఉంటే అది మాడిపోకుండా మనం ఏం చేయాలంటే ఆ పౌడర్ మొత్తం ఒక సైడ్కి తీసేసుకుని కాకరకాయలు మొత్తం ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే మనకి కాకరకాయల కింద ఆ పౌడర్ మాడిపోకుండా ఉంటుంది. మనం రైస్లో కలుపుకున్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. మనకి అడిషనల్గా ఇంకొంచెం పౌడర్ ఏమన్నా మిగిలితే పుట్నాల పౌడర్ మనం దీంట్లోనే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆ పుట్నాల పౌడర్ మొత్తం మాడిపోకుండా ఉండడానికి అదంతా సైడ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు కాకరకాయలు ఒక్కటే ఫ్రై అవుతూ ఉన్నాయన్నమాట. ఇవి ఇంకొక 5 నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా తీసిన పౌడర్ కూడా ఇందులో మిక్స్ చేసేసుకుని కలుపుకోవచ్చు. ఆకాకరకాయలు వర్షాకాలం సీజన్లో బాగా దొరుకుతాయి. ఇది తీసుకోవడం వల్ల ఆ సీజన్లో వచ్చే జలుబు, దగ్గు లాంటివి కూడా మనకి తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఆకాకరకాయల్లో క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి. ఫైనల్గా నేను కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రై కర్రీస్లో ఎప్పుడైనా సరే ఫైనల్గా కరివేపాకు వేసుకుంటే కర్రీ ఫ్లేవర్ మొత్తం చాలా టేస్టీగా మారిపోతుంది. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ కూడా ఫైనల్గా యాడ్ చేసుకుందామని చెప్పాను కదా, ఆ పౌడర్ని కూడా నేను యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ పౌడర్ మొత్తాన్ని ఒకసారి దీంట్లో మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఇలా చేసుకున్నట్లయితే మనకి ఎక్సెస్గా ఉన్న ఆయిల్ని కూడా ఈ పౌడర్ పీల్ చేసుకుని మనకి ఆయిల్ లేకుండా పొడి పొడిగా డ్రైగా ఉంటుందన్నమాట. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా ఇంకొక టిప్ ఏంటంటే హై బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి akakarakaya రసం డైలీ తీసుకున్నట్లయితే బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ అవుతుందంట. నేనైతే ఈ kakarakaya ఫ్రైని ఒక బౌల్లోకి తీసేసుకున్న. వేడి వేడి రైస్తో akakarakaya ఫ్రై కలుపుకుని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఈ కర్రీ ఫేవరెట్ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.